Welcome to PM 7 Media. Bollywood star Akshay Kumar మరోసారి తన గొప్ప మనసు చాటుకున్నారు. పంజాబ్ లో వరదలతో తీవ్ర నష్టం జరిగిన బాధితుల కోసం ఆయన 5 కోట్ల రూపాయలు సహాయంగా ప్రకటించారు. ఈ సహాయం విరాళం కాదని ప్రజాసేవగా భావిస్తున్నానని అక్షయ్ తెలిపారు. వరద బాధితులకు తోడ్పడే అవకాశం దొరకడం అదృష్టంగా భావిస్తున్నానని చెప్పారు. పంజాబ్ ప్రజలు ఎదుర్కొంటున్న ఈ విపత్తు త్వరగా తగ్గిపోవాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నానని తెలిపారు. ఇలాంటి పరిస్థితుల్లో ముందుకు రావడం అక్షయ్ కు ఇదే మొదటిసారి కాదు. గతంలో చెన్నై వరదలు, కోవిడ్ మహమ్మారి వంటి విపత్తుల సమయంలో కూడా ఆయన భారీగా విరాళాలిచ్చారు. అంతేకాకుండా సైనికుల కుటుంబాల కోసం భారత్ కే వీర్ అనే కార్యక్రమాన్ని కూడా ప్రారంభించారు. ఈసారి పంజాబ్ వరదల సందర్భంలో ఆయన చేసిన సహాయం ఎంతో మందికి స్ఫూర్తిగా మారింది. అక్షయ్ తో పాటు సోను సూద్, Diljit Dosanjh, అమీ వీర్, కపిల్ శర్మ వంటి పలువురు ప్రముఖులు కూడా వరద బాధితులకు తమ వంతు సహాయం అందిస్తున్నారు. పంజాబ్ లో భారీ వర్షాలు, నదులు పొంగి పొర్లడంతో పరిస్థితి విషమించింది. గత 4 దశాబ్దాల్లో రాష్ట్రం చూసిన అత్యంత తీవ్రమైన వరదలుగా ఇవి గుర్తించబడ్డాయి. ఇప్పటికే 1655 గ్రామాలు వరద నీటిలో చిక్కుకోగా 3.5 లక్షల మందికి పైగా ప్రజలు ప్రభావితమయ్యారు. 37 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. సుమారు 1.75 లక్షల హెక్టార్ల వ్యవసాయ భూమి నీట మునిగిపోవడంతో గోధుమ, వరి పంటలకు తీవ్ర నష్టం వాటిల్లింది.